హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంతకుముందు మాట్లాడుకున్న వీడియోలో ధైర్యం గురించి డిస్కస్ చేసుకున్నాం. భగవంతుడు మనలో ఉంచిన మరో గొప్ప క్వాలిటీ ఏంటంటే కమిట్మెంట్. కమిట్మెంట్. నువ్వు ఒక పని చేసేటప్పుడు అది ఎలాంటి పని అయినా సరే ధైర్యంగా చేస్తున్నావు, అది మధ్యలో వదిలిపెట్టకుండా గట్టిగా డిసైడ్ అయిపోయి పరిస్థితి పీక తెగినా పర్వాలేదు, ఖచ్చితంగా దాన్ని పట్టుకునే ఉండాలి. ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు వదిలిపెట్టకూడదు. అలా వదిలితే నీ కమిట్మెంట్ నువ్వు లూజ్ అయినట్టే. పట్టుకొని ఉండు, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే అది నీ సొంతం అయ్యి తీరుతుంది 100%. ఆ నమ్మకం నీలో ఉంచుకో. Thank you.